నమస్కారం. మీ మేధస్సు తలుపులు తెరిచే అద్భుతమైన రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నారా? పూర్వకాల పురుషులు మనకు అందించిన ఈ తంత్రం కేవలం మీ తలపోటును తగ్గించడమే కాదు, మీ జ్ఞాపకశక్తిని అనూహ్యంగా పెంచుతుంది. ఇది చాలా సులభం. మూడు దివ్యమైన మూలికలు బ్రాహ్మి, శంఖపుష్పి మరియు వాచ, వీటిని సమభాగాలుగా తీసుకొని చక్కటి పొడిగా చేసుకోండి. ముఖ్య గమనిక, ఈ మిశ్రమం బాహ్య ఉపయోగం అంటే లేపనం కోసం మాత్రమే. ఇందులో ఉన్న వాచ అనే మూలికను అధిక మోతాదులో అంతర్గతంగా అంటే తినగానికి తీసుకోకూడదు. ఇది కేవలం బాహ్య లేపనానికి మాత్రమే సురక్షితమైనది మరియు ప్రయోజనకరమైనది. ఇప్పుడు ఈ అద్భుతమైన పొడి మిశ్రమాన్ని కొద్దిగా ఆవు నెయ్యితో కలపండి. ఈ పేస్టును మీ అరచేతిలో తీసుకుని మీ తలపైన మధ్య భాగంలో సున్నితంగా రుద్దండి. నెమ్మదిగా కానీ దృఢంగా ఆయుర్వేద శక్తి మీలోకి ప్రవేశిస్తున్నట్లు అనుభూతి చెందండి. ప్రతిరోజూ ఉదయం ఖాళీ కడుపుతో ఇలా చేయడం వల్ల మీ స్మృతిశక్తి గణనీయంగా పెరుగుతుంది. మీరు చదివిన విషయాలు, నేర్చుకున్న పాఠాలు ఇకపై మరిచిపోవడం జరగదు. ఇది కేవలం ఒక చిట్కా కాదు, ఒక వరం. పిల్లలు, యువకులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థులు ఎవరైనా సరే ఈ తంత్రం మీకు నిజమైన వరంలాంటిది. మీ ఏకాగ్రతను పెంచి, మీ జ్ఞాపకశక్తిని జ్వలింపజేసి మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ఈ పురాతన జ్ఞానాన్ని మీ జీవితంలో భాగం చేసుకుని మీ పూర్తి సామర్థ్యాన్ని చేరుకోండి.